శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. భవత్యస్యని నక్షత్రమస్వీదస్రస్తురంగమహత్ ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజీ హయో హరి. గురువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా గురువు దైవం అన్నారు. ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే, నీ హృదయం సక్రమంగా ఉంటే, నీ హృదయాన్ని దైవం అందు గురువు యందు ఉంచితే, నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడూ అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు. గురువుకి దైవానికి రూపం లేదు. అయితే నాకేదో గురువు ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు, గురువు యొక్క దయ నీ అందు ఉంటే దానంతట అదే పుట్టుకొచ్చేస్తుంది. అటువంటి గురువుకి నమస్కారము. వైశాఖే మాసి కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. హనుమత్ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ 2025వ సంవత్సరం అక్టోబర్ నెల kumbha rasi. ఈ kumbha rasi పరిస్థితి ఏమిటా అని ఆలోచిస్తే, ఈ kumbha rasi కి శని పూర్తిగా బాగాలేడు. ఈ శని వల్ల చాలా సమస్యలు. నవంబరు 27వ తారీఖు వరకు వక్రించిన శని కుంభాన్ని కూడా చూస్తూ ఉండటం చేత kumbha rasi వాళ్ళకి పూర్తిగా కష్టతరం. తర్వాత నవంబర్ 27కి శని మీనానికి వస్తాడు కాబట్టి, మీనంలోనే ఉంటాడు కాబట్టి, ధనాధిపతి కాబట్టి అప్పులు తెచ్చుకోవడంతో మీరు చాలా కష్టాలు పడతారు. అప్పులు తీర్చడం వల్ల తినటానికి తిండి కానీ కట్టడానికి గుడ్డ కానీ లేక బాగా ఇబ్బందులు, చాలా కష్టాలు, నష్టాలు పడే లక్షణాలు ఈ kumbha rasi కి పూర్తిగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళని బాగు చేసే మానవుడు ఎవడు లేడు, దేవుడు తప్పితే ఎవ్వరు కాదు.
పూర్తిగా మీరు దేవుణ్ణి నమ్ముకోవాల్సిన అవసరం ఈ రాశికి పూర్తిగా కనబడుతున్నది. ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇష్టదైవాన్ని పూజించండి, తల్లిదండ్రులను కష్టపెట్టబాకండి, భార్యని కష్టపెట్టబాకండి. వివాహం కాని వాళ్ళైతే వివాహం చేసుకోవాలి అంటే జాగ్రత్తగా మీ జాతకం చూసి జాతకం ప్రకారం మీరు వివాహం చేసుకోవటం మంచిది. తొందరపడి ప్రేమ వివాహాలు చేసుకున్నా ఏది జరిగినా మీకు పూర్తిగా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈ kumbh రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఈశ్వరుడికి మారేడు దళాలు సమర్పించండి. నవగ్రహాల గుళ్ళో ప్రతిరోజు నువ్వుల నూనె, నువ్వులు తీసుకువెళ్ళి శనికి వేసి శని దగ్గర దీపారాధన చేయండి. చీమల పుట్టల దగ్గర బియ్యపు రవ్వ, పంచదార వేయండి. అట్లా వేస్తూ ఉంటే తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీరు ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా ఎవరిని ఇబ్బంది పెట్టబాకండి. ఎవరినన్నా ఇబ్బంది పెట్టదలుచుకుంటే, ఎవరినన్నా ఏదన్నా అంటే పూర్తిగా నష్టపడేది మీరే. అది బాగా గుర్తుపెట్టుకోండి. నష్టపడతామనే మాట మర్చిపోవద్దు. కాబట్టి ఎట్లా ఉంటుంది అంటే, ఒక బొగ్గు కాలింది, మసి ఉంది, అంతా అయిపోయింది కదా అనుకుంటే పొరపాటున కాలు పడితే చిన్న నిప్పు రవ్వ లోపల ఉంటుంది, కాలు కండతో సహా కాలిపోతుంది. 6 నెలలకు కూడా మానదు, చీము పడుతుంది, సెప్టిక్ అవుతుంది. మరి కాలు చాలా ఇబ్బంది పెట్టి కాలు తీసేస్తారేమో అన్నంత బాధ పెడుతుంది. ఎన్నాళ్లకో కాలు మారుతుంది. చిన్న దెబ్బ పెద్దదై వేధిస్తుంది. అట్లాగే మంచి అనేది మంచికి పోతే చెడుగా పరిణమిస్తుంది. కాబట్టి మీ పని వరకే మీరు చూసుకోవాలి. ఇతరుల వ్యవహారానికి పోవద్దు, ఎవరైనా పిలిచినా పోవద్దు, సలహాలు చెప్పొద్దు, పరిష్కారాలకు పోవద్దు. ఎక్కడా ఎవరైనా తీసుకునే లోన్లకి సంతకాలు పెట్టద్దు, చీటీ పాడేదానికి సంతకాలు పెట్టద్దు. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావు. కాబట్టి మీరు ఎవరి ద్వారానైనా సరే హామీలు ఉంటే వాళ్ళు ఎగ్గొడతారు, ఆ డబ్బులు మీ నెత్తిన పడతాయి, మీరు ఇబ్బంది పడతారు. స్వస్తి. ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం, మామూలుగా కాదు. రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు, అగ్ని కనపడుతుంది ఎండలో, ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది.
ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి, అరిష్టాలు వస్తాయి, మరి చాలా గొడవలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి, మరి చాలా సమస్యలకు గురవుతాము. జాగ్రత్తగా ఉండండి, దైవాన్ని పూజించని చెప్తే ఏమయ్యా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు. మరి ఇప్పుడు అనుభవిస్తున్నాం చూడండి. దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలు కావు. ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే. మరి కాశీ, గంగా, హరిద్వార్, హృషికేశ్, అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది. చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇంత నీరు రావటం వల్ల నీటి కాలుష్యం ఎక్కువైపోయింది, వాయు కాలుష్యం ఎక్కువైపోయింది. దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు, మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ల పాలై, మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాబట్టి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ, రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా, ఈ 12 రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవ్వరూ నమ్మటానికి వీలుగాని పరిస్థితి. ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు. మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి కొనొద్దు. రేపు అనేది ఒక రోజు ఉన్నది, ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాం, ఉప్పు కారం వేసుకొని తిందాం, జాగ్రత్తగా బతుకుదాం. రేపనే రోజుకు 10 రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి. అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు. ఇవాళ ఉన్న పరిస్థితి అది. రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు పూర్తిగా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ బాధల నుంచి మీరు తప్పించుకోవాలి. అందరం బాగుండాలి. ఒకటే మాట, ఒక్క మాట ముఖ్యమైంది. జీవితమున సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. మత్తు, ఈ మత్తు నిద్ర మత్తు. నిద్ర 12 గంటల పోతే తర్వాత లేచిన తర్వాత 2 గంటల దాకా మత్తు వదలదు. ఇది కాకుండా రాత్రి 12 గంటల నిద్రమత్తు, లేచిన తర్వాత నిద్రమత్తు ఇంకా 2 గంటలు, తాగొచ్చి పడుకుంటే 10 గంటల దాకా మత్తు. ఈ మత్తు నుండి బయటపడాలి. ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి. రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం 3 గంటలు లేచి 5 గంటల దాకా దైవాన్ని స్మరించాలి. ఎట్లా? ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మరి ఇట్లాంటి మంత్రాలని ఒక్క 3 గంటల సేపు స్మరించి తెల్లవారుగానే సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి. ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి, అందరం బాగుంటాం, దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తం 3 గంటలు లేవాలి. 5 గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఏమి కన్నా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామం ఇది షోడశనామాని కలి కల్మషనాశనము. కలిలో ఉన్న కల్మషం పోతుంది. ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలుగజేస్తుంది. ఈ కలియుగంలో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వల్లనే సమస్తం పోతుంది. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది. స్వస్తి.